హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. మన ఇంట్లో ఎప్పుడైనా ఎగస్ట్రా రైస్ మిగిలిపోయినప్పుడు ఆ రైస్తో ఆలూ రైస్ చేసుకోవచ్చండి. దానికోసం పావు కేజీ రైస్ తీసుకున్నాను నేను. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగినాక ఒక పెద్ద బంగాళాదుంప పొట్టు తీసి పీసులుగా కట్ చేసుకొని బంగాళాదుంప పీసులు ఫ్రై చేసుకోవాలి. సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోవాలి. బంగాళాదుంప పీసులు బ్రౌన్గా అయినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. పీసులన్నీ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అందులోకి నాలుగైదు లవంగాలు, రెండు లవ రెండు యాలక్కాయలు, కొంచెం జాపత్రి, చెక్క, స్టార్ పువ్వు, ఒక బిర్యానీ ఆకు అన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక ఒక ఆనియన్ యాడ్ చేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక చెంచాన్నర సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను సోయా సాసు, ఒక స్పూన్ వెనిగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాసులు లేని వాళ్ళు వేసుకోకపోయినా కూడా ఏం కాదు, టేస్ట్గానే ఉంటుంది. కొంచెం ఫ్రై అయినాక మనం తీసుకున్న రైసు అందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో కారం యాడ్ చేయట్లేదు. ఒక ఒక స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ వైట్ పెప్పర్ వేసుకుంటున్నాను. వైట్ పెప్పర్ లేని వాళ్ళు బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళాదుంప కూడా యాడ్ చేసి అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ చేయడం వల్ల ఫ్రైడ్ రైస్ లాగే ఉంటుందండి, సేమ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి అన్నం ఎప్పుడైనా మిగిలిపోయినప్పుడు, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.